జననీ సర్వజీవసుపాలిని అర్ధహరహత కామేశి త్రికోణాంతరవాసిని మణిపూరే జగజ్జననీ సర్వజీవసుపాలిని అర్ధహరహత కామేశి త్రికోణాంతరవాసిని భైరవీ జయ భైరవీ భైరవీ జయ భైరవీ భైరవీ జయ భైరవీ భైరవీ జయ భైరవీ. ఈశాన్య సముఖే దేవి నిఖిల విశ్వసగర్భిణి పూర్ణిమాదుతే దేవి దాక్షదైనాశ శంకరి. ఈశాన సముఖే దేవి నిఖిల విశ్వసగర్భిణి పూర్ణిమాదుతే దేవి దాక్షదైనాశ శంకరి. ప్రాణా ప్రతిష్ఠిత శ్యామలింగ స్వరూపిణి భక్తరక్షిణి ముక్తిదాయిని దేవి లింగ భైరవి. ప్రాణా ప్రతిష్ఠిత శ్యామలింగ స్వరూపిణి భక్తరక్షిణి ముక్తిదాయిని దేవి లింగ భైరవి. భక్తరక్షిణి ముక్తిదాయిని దేవి లింగ భైరవి. భైరవీ జయ భైరవి భైరవీ జయ భైరవి భైరవీ జయ భైరవి భైరవీ జయ భైరవి. ఓం.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం సుస్వాగతం, స్వాగతం శుభ స్వాగతం, స్వాగతం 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 స్వాగతం. నవరస శోభిత ప్రాంగణమున సరస హృదయుల.
Discussion across the country. It is all about one nation, one election. I heard, many people, I think many people heard about this particular, ongoing discussion in the media, in TVs, in colleges, in every forum. We have been talking about one election, one nation, one election. And the recent past, the government of India appointed a high power committee under the chairmanship of ex-president of India, and he submitted the report to the yes, Ramnath Kovind ji submitted report to the government, and it is now under serious discussion, and there is a lot of debate is going on across the country.
సరే కానీ తెలిసిన విషయం చెప్తా. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ఏంటంటే మనము ప్రతి స్టేట్లో చూస్తాం ఎలక్షన్స్ కండక్ట్ అవుతూ ఉంటాయి. ఒక ఏంటంటే ఇప్పుడు తెలంగాణలో ఒక సైడ్ ఒక డేట్ వస్తుంది ఎలక్షన్స్కి, అదే మహారాష్ట్రలో ఒక డేట్, అదే తమిళనాడులో ఒక డేట్. ఇలా డేట్స్ వల్ల మనకి different types different different elections జరుగుతూ ఉంటాయి. అయితే వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల మనకి ఏమవుతుందంటే లోక్సభ ఎలక్షన్స్ ఇంకొకటి ఎమ్మెల్యే ఎలక్షన్స్ అన్నీ ఒకటే ఒకటే డేట్ జరుగుతాయి. దానివల్ల మనకి ఏంటంటే బెనిఫిట్స్, మనీ, ఎకనామికల్గా మనం స్టేబుల్గా ఉంటాం. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు తెలంగాణ తీసుకున్నాం అనుకో, మ్యాక్సిమం ఎలక్షన్స్ టైంలో గొడవలు అవుతూ ఉంటాయి. అలా మన దగ్గర గొడవలు అయితే.
గౌరవ అల్జాపూర్ శ్రీనివాస్ సార్ గారికి, అదేవిధంగా మన క్షత్రియ ఇన్స్టిట్యూషన్ కరస్పాండెంట్ సెక్రటరీ సునీతులు మన అల్జాపూర్ దేవేందర్ సార్ గారికి, డైరెక్టర్ పరీక్షిత్ సార్ గారికి, మరియు ప్రిన్సిపల్ సార్ మరియు నా హెచ్ఓడీస్ మరియు మా కొలీగ్స్ అందరికీ కూడా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి చర్చ సందర్భంగా మొదటగా నేను అందరికి కూడా, మా విద్యార్థులందరికీ కూడా సుపరిచితులే. దాదాపు 10 సంవత్సరాలుగా ఇదే క్షత్రియ ఇన్స్టిట్యూట్లో ఒక భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ ఉన్నా. నా పేరు మీరా చంద్రశేఖర్. నాకు భారత రాజ్యాంగం పట్ల ఉన్నటువంటి పరిమితమైనటువంటి అవగాహనతోని నేను ఈ చర్చను ప్రారంభించదలుచుకున్నాను. మొదటగా అసలు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేటువంటి టాపిక్ మాట్లాడే ముందు ఈ భారత రాజ్యాంగం యొక్క చారిత్రక నేపథ్యాన్ని వివరిస్తూ ఈ అంశంలోకి వెళ్ళదలుచుకున్నా. అసలు మనం భారత రాజ్యాంగాన్ని ఎందుకు రూపొందించుకున్నాం అంటే, మన భారతదేశాన్ని దాదాపు బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నటువంటి క్రమంలో అనేకమైనటువంటి committee.
Know that what is the concept of one nation and one election. Did you get by the discussions whatever happened till Here, it means we are going to have how many elections? One election for assembly and one election for the same election for the parliament. There is no multiple elections held by the government. Okay. So when we go to the history, okay, from the year 1952
జరగడం అంటే that is okay. But కొన్ని క్లిష్ట పరిస్థితులు కూడా, కొన్ని రాజకీయ సవాళ్ళు కూడా ఉంటాయి సార్ ఇందులో. అంటే మొదటి ఏ స్కీమ్ అయినా ఏదైనా సరే ఫస్ట్ మనం ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, దాంతోపాటు ఒక డిసడ్వాంటేజ్ కూడా ఉంటుంది. బట్ పీపుల్స్ మెయిన్గా ఫోకస్ చేసేది అడ్వాంటేజ్ పైన ఎవరు పీపుల్ ఫోకస్ చేయరు. ఫస్ట్ వాళ్ళకి కనిపించేది డిసడ్వాంటేజ్ మాత్రమే. So first will discuss about disadvantage sir. Sir, ఎటువంటి రాజకీయ సవాళ్ళను ఎదుర్కోబోతున్నాం అదొకటి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పెట్టడం వల్ల అధికారంలో ఉన్న పార్టీకే ఎక్కువ బెనిఫిట్స్, రూలింగ్ పార్టీకే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయని చెప్పేసి బయట టాక్. అది ఆ రెండు ప్రశ్నలకి మీరేమైనా సమాధానం చెప్తారు?
అనేక మంది యోధాని యోధులు, న్యాయ కోవిదులు, సామాజిక చింతన కళ్ళవాళ్ళు, డాక్టర్స్, ఫార్మర్స్ అందరు కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. పర్టికులర్గా స్టూడెంట్ కమ్యూనిటీ కూడా ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. మీరు కూడా కావాలి, మీకు అవగాహన కలగాలి. చంద్రశేఖర్ గారు చెప్పినారు, కేవలం మనకు చదువుతో మాత్రమే సంబంధం కాదు, చదువుతో పాటు సమాజం యొక్క చింతన కూడా అవసరం. అది డైలీ పేపర్ రీడింగ్ కావచ్చు, న్యూస్ చూడడం కావచ్చు, అవగాహన కలిగించుకోవడం కావచ్చు. ఇది అందరి యొక్క బాధ్యత. ఏమి తెలియని వాళ్ళకంటే 10 మందిలో ఇంకో రకంగా చూస్తారు మనల్ని. కాబట్టి ఏ సబ్జెక్ట్ ఓపెన్ చేసినా, సినిమాల గురించి చిరంజీవి ఎన్ని సినిమాలు నటించినా అంటే చెప్పే స్థితిలో ఉంటారు, లేకుంటే విరాట్ కోహ్లీ ఎన్ని సెంచరీలు అంటే చెప్పే స్థితిలో ఉంటారు. But what about society? సమాజం గురించి తెలిసి ఉండాలి. చెప్పండి ఇంకా. Come Raju Raju nation and borders. అహోరాత్రులు కష్టపడి చలి అనక, ఎండనక, వాననక బార్డర్స్లో శత్రుముఖలతోని అప్రమత్తంగా ఉండేందుకు కోసం ఆ బార్డర్స్లో ఉండాల్సినటువంటి పోలీసులు, సిఆర్పిఎఫ్ లేకుంటే పారామిలిటరీ ఫోర్సెస్ ఎలక్షన్స్ కోసం ఎన్నికల యొక్క పోలింగ్ కేంద్రాల దగ్గర నిలబడతారు. ఒక్కరోజు అదే రోజు వస్తారు, అదే రోజు పోతారా కాదు. మీరు చూడండి, 5-6 రోజుల ముందు వస్తారు. ఊర్లో పారా మొత్తంగా కూడా, పారా మొత్తం దాన్ని ఏమంటారు, జులూస్, తీస్తారు, వాళ్ళంతా కూడా పరేడ్ చేస్తారు. మేము వచ్చినాం జాగ్రత్త, ఇక్కడ ఎన్నికల నిర్వహణ కోసం వచ్చినామని చెప్పి. రానికి వారం రోజులు ఇక్కడనే ఉండి 3-4 రోజులు ఉంటారు, ఇంకా పోనీకి వారం రోజులు, 15 రోజులు. సర్కారీ ఆఫీసర్స్, ఐపీఎస్, ఐఏఎస్ అందరు కూడాను ఆ ఎన్నికల్లో మొత్తంగా నిమగ్నమై ఉంటారు. అధికారులు, ఐఏఎస్ అధికారులు మొత్తం ఎన్నికల పనిలో బిజీ ఉంటే మీరు ఎప్పుడైనా అనుభవించి ఉంటారు. ఆఫీస్కు పని మీద వెళ్తే, దరఖాస్తు పెట్టి పోతే సార్ లేరమ్మా, ఎటు పోయినారు? ఎలక్షన్ పనిలో బిజీ ఉన్నారు. ఆ పని పెండింగ్, ఎవ్వరు ముట్టుకోరు. కింద ఆడియో ముట్టుకోడు, కింద.